వీళ్ళు భజన చేస్తున్నప్పుడు అసలు మనకి టైమే తెలీదు. మీలో ఎంతమందికి తెలుసు ఈ భజన బృందం గురించి? నాకు మాత్రం చాలా ఇష్టం అండి ఈ భజన బృందం. వీళ్ళు వస్తున్నారనే నేను ఈవెంట్కి వెళ్ళాననే చెప్పాలి, అంత ఇష్టం నాకు ఈ భజన బృందం. యూఏఈలో ఫస్ట్ టైం నేను విన్నది ఏంటంటే అయ్యప్ప స్వామి పూజలు జరుగుతున్నాయని. అలా విన్నప్పుడు వెళ్లకుండా ఎలా ఉంటాము? చూడండి, మనం యూఏఈలో ఉన్నామా ఇండియాలో ఉన్నామా అన్నట్లు ఉన్నారు. ఈ జనం చూసారా ఎంతమంది ఉన్నారో. మీకు అనిపిస్తుంది కదా మేము ఎక్కడికి వెళ్ళాం ఏంటి అన్నది. ఇప్పుడు మనం ముందు ముందు వీడియోలో ఎక్కడికి వెళ్ళాం ఏంటి అన్నది చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఫుల్గా చూసిన తర్వాత మీకు ఏమనిపించింది ఏంటన్నది తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇంత జనాన్ని చూస్తూ నాకు చాలా ఆశ్చర్యం, ఎంతమంది వచ్చారు ఏంటి అన్నది నేను విన్నాక అయితే ఫుల్ షాక్. ఇప్పుడు మనం ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel దుబాయ్లో మా లైఫ్. ఈరోజు వీడియో ఏంటంటే,
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వచ్చేసి మేము అయ్యప్ప స్వామి పూజలు జరుగుతున్నాయి, దానికి వెళ్తున్నాం. మండల దీక్ష పూజలు అంట, ఫస్ట్ టైం వెళ్తున్నాను. యూఏఈలో అయ్యప్ప స్వామి పూజలు అంటే నేను షాక్. కార్తీక మాసం వనభోజనాలు, శివ కళ్యాణ్ ఇవన్నీ అంటే ఓకే. ఇది వచ్చేసి అయ్యప్ప స్వామి పూజలు అంట, నేను షాక్. అది చూడడానికి వెళ్తున్నాం. అంటే రెండు రోజులు జరుగుతుందంట మనకి ఈ ఈవెంట్. ఇవాళ ఫస్ట్ రోజు వెళ్తున్నాము, రేపు కూడా వెళ్ళాలనుకుంటున్నాం, చూడాలి.
మా రూమ్ దగ్గర నుండి స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. మేము ఉండేది ఉమ్మల్ కోయను. మనకి అయ్యప్ప స్వామి పూజలు జరిగేది వచ్చేసి అజ్మాన్ ఇండియన్ అసోసియేషన్ హాల్లో. అక్కడికి అరగంట పడుతుంది. చాలా ఎగ్జైట్గా రెడీ అయ్యి వెళ్తున్నాం. ఎందుకు అంటే అయ్యప్ప స్వామి పూజలకు నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను అందుకని. అందులోనూ నాకు చాలా ఇష్టమైన భజన బృందం కూడా వస్తున్నారు. మీరు ఆల్రెడీ తమ్వేలో ఇంకా వీడియో ఎంట్రన్స్లో కూడా చూస్తుంటారు, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఆ భజన సంఘం గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు అయితే చూడండి, చాలా బాగా చేస్తారు వాళ్ళు. మనం ఇండియన్ అసోసియేషన్ హాల్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ పార్కింగ్ అయితే చాలా కష్టమండి. చూడండి, ఆల్రెడీ చాలా మంది వచ్చారు. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా చాలా లేట్గానే వెళ్తాం. ఆ రోజు కూడా మ్యాక్సిమం ట్వెల్వ్ అయిపోయింది వెళ్ళేసరికి. ఎంట్రన్స్ చూడండి అదిరిపోతుంది. ఆల్రెడీ నా ఛానల్లో నేను శ్రీనివాస్ కళ్యాణం గురించి ఒక వీడియో పెట్టాను. అది ఇక్కడే జరిగింది, ఇండియన్ అసోసియేషన్ హాల్ అజ్మాన్లోనే జరిగింది. ఇక్కడ చెప్పులు చూపిస్తున్నాను అనుకోకండి. చెప్పులు ఎందుకు చూపించాను అంటే ఎంత జనం వచ్చారు అనడానికి నేను ఇంకా ఒక్క సైడే చూపించాను. మనం చెప్పులు అవి పెట్టేసుకున్న వెంటనే ఇక్కడ ఒక ప్లేట్లో గంధం పెట్టారు, బొట్టు పెట్టుకుని లోపలికి వెళ్ళటానికి. భలే పెట్టారు చూడడానికి. ఇంకా చాలా మందికి అయితే ఏం చెప్పారు అంటే చెప్పులు కారులోనే పెట్టేసుకుని కూడా రావచ్చు మీరు అని చెప్పారు. ఇక్కడ నేను సరదాగా ఎంట్రన్స్లో ఒక చిన్న వీడియో దిగాను. నా కొడుకు తీసాడు, చాలా బాగా తీసాడు. వాడికి వీడియోస్ తీయడం రాదన్నమాట. దర్శనంకి దారి అంటే దర్శనానికి ఇదే దారి, లోపల మనకి అయ్యప్ప స్వాముల పూజలు చూడడానికి కూడా ఇదే దారి అన్నమాట. లోపలికి వెళ్ళేసరికి కొంచెం మారుస్తారు. దగ్గరకంటే వచ్చేసాం మనం. ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం లోపలికి. వెళ్తూనే ఎంట్రన్స్కి పక్కగా అయితే వినాయకుడి విగ్రహం పెట్టారు, చాలా బాగుంది, చిన్న వినాయకుడు. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం మనం. బంతి పూలతో భలే అలంకరించారు చూడండి. లోపల చూసారా ఎంత జనం ఉన్నారో, భలే అనిపించిందండి లోపల చూడగానే.
ఇంతమంది హిందువులు ఉన్నారా అనిపించింది నాకైతేని. చాలామంది అంటున్నారు కదా మత మార్పులని, ఎక్కడండి మత మార్పులు? చూడండి ఇక్కడ ఎంతమంది ఉన్నారో. మనం ఆ వెనకాల నుండి వచ్చి ముందుకు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళాలన్నమాట. దర్శనం దగ్గరికి వచ్చాము. ఇక్కడ చూడండి మెట్లు కూడా సేమ్ అలానే ఇండియాలో పెట్టినట్లు పెట్టారు. వినాయకుడి విగ్రహం, ఇంకా అయ్యప్ప స్వామి విగ్రహం అవన్నీ పెట్టారన్నమాట ఆ మందిరంలో. అవన్నీ చూసుకుంటూ వెళ్ళాలి మనం. నేను రెండు రోజులు కూడా వెళ్ళాను, చాలా బాగా జరిగినాయి పూజలు. ఇక్కడ వచ్చి పిల్లలు పాటలు పాడుతున్నారు. మ్యూజిక్ వస్తుంది కదా అని మ్యూజిక్ కోసమని నేను అవన్నీ మ్యూట్లో పెట్టేశాను, అందుకే నేను వాయిస్ పవర్ ఇస్తున్నాను. ఇక్కడ మళ్ళీ వెనక్కి వచ్చి మనం ఇలా కుర్చీలో కూర్చుని చూడాలన్నమాట. అక్కడ అభిషేకాలు, అర్చనలు అవన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ నుండే చూడాలి. అంటే స్పెషల్గా బుక్ చేసుకున్న వాళ్ళు అదే అయితే ముందు కూర్చోవచ్చు, మనలా వెళ్ళిన వాళ్ళు ఇలా కూర్చోవాలన్నమాట. లాస్ట్ చైర్స్ వేశారు, అక్కడ కూర్చున్నాం. మనం ఈ వెనకాల నుండి వెళ్ళి ఆ ఎదరి నుంచి దర్శనం చేసుకుని వచ్చామన్నమాట. ఇటు సైడ్ నుండి లోపలికి వచ్చాము. ఇటు సైడ్ నుండి లోపలికి వచ్చి వెనకాల నుంచి ఎదరికి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ వెనక్కి వచ్చి కూర్చోవాలి. అలా పెట్టారు. సేమ్ శ్రీనివాస కళ్యాణం జరిగినప్పుడు కూడా సేమ్ ఇలానే పెడతారు. మనం పెద్ద విఐపీస్ అయితే ఎదరికెళ్ళి కూర్చోవచ్చండి, మనకు అంత సీన్ లేదు కదా, అందుకే ఇక్కడే కూర్చోవాలి. కానీ రెండు రోజులు వెళ్ళాం మేము, పూజలు ఎలా జరుగుతున్నాయో చూద్దాం అనేసి. అయ్యప్ప పూజలు అంటే నేను ఎప్పుడో నా చిన్నప్పుడు చూశాను, పెద్ద అయిన తర్వాత అయితే అసలు చూడలేదండి. మా ఇంట్లో చాలా తక్కువ అయ్యప్ప మాల వేసుకునేవాళ్ళు, అందుకని ఈ పూజలు పెద్దగా నాకు తెలియదు. మామూలుగా మాల వేసుకునే వాళ్ళని చూడడం అంతే, అంతవరకే. అందుకే ఇవి చూడాలని మరికొంత పనిగట్టుకుని వెళ్ళాం మేము. అంటే మాలలు వేసుకున్న వాళ్ళు లేరు, అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు. మామూలుగానే పూజలు జరిగాయి. మనం లోపల చూసాం కదా, అదొక హాల్ నిండిపోయారు జనం. మళ్ళీ ఇదొక హాలు, ఇక్కడ స్క్రీన్ పెట్టారన్నమాట, స్క్రీన్లోనే చూస్తున్నారు. ఆ హాల్ పూర్తిగా నిండిపోయింది. తర్వాత ఇక్కడికి పాతిక వేల మంది జనం ఎక్కడ సరిపోతారండి మరి. ఇక్కడ మార్నింగ్ అయితే పూజలు కూడా జరిగాయి, హోమం అవిని. ఆ టైంకి మేము వెళ్ళలేదు, మామూలుగా దండం పెట్టుకున్నాం అన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చి భోజనాలు జరుగుతున్నాయి. కేరళ వాళ్ళ భోజనాలు అంటే ఒకటి రెండు ఐటమ్స్ తిన్నాం, కానీ మొత్తం వాళ్ళ ఫుడ్డే తినడం ఫస్ట్ టైము. చాలా బాగుంది. ఇక్కడ ఓన్లీ అయ్యప్ప స్వామి అంటే కేరళ వాళ్ళే కాకుండా చేసేది కేరళ వాళ్ళే కానీ మన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ వడ్డించే వాళ్ళు వచ్చేసి మన వాళ్ళే, ముందుగా బుక్ చేసుకుని అది కూడా ఒక సేవ అంట. అలా వచ్చాము అనేసి మన వాళ్ళు తెలుగు వాళ్ళు చెప్పారు. అబ్బా భలే అనిపించింది నాకు. ఇక్కడ వచ్చేసి వంటలు ఎక్కడ ప్రిపేర్ చేశారంటే అజ్మాన్ మైత్రి ఫామ్లో ప్రిపేర్ చేసి ఇక్కడ తీసుకొచ్చారని చెప్పారు. నాకు తెలిసింది అలా అని. అయ్యప్ప స్వామి ప్రసాదం మనం భోజనానికి వెళ్ళటానికి ముందు ఇలా చేతుల్లో వేస్తున్నారు. బాను నేను కూడా తీసుకున్నా. మా హస్బెండ్ తమ్ముడు మమ్మల్ని మార్నింగ్ దింపేసి ఈవినింగ్ వచ్చి పిక్ చేసుకున్నారు. వాళ్ళు లేరు ఆ రోజు, అందుకే తర్వాత రోజు మళ్ళీ వెళ్ళాము. రెండో రోజు కూడా ఎలా జరిగింది ఏంటన్నది కూడా ఇదే వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి కేరళ వాళ్ళ పాయసం అంట. ఇది కూడా ఫస్ట్ టైం నేను తినడం, బాగుందండి ఇది కూడా. ఇవి తిన్న తర్వాత మనం లంచ్కి వెళ్ళాలి. మార్నింగ్ టిఫిన్ దగ్గర నుంచి కూడా స్టార్టింగ్ అనుకుంటే టిఫిన్ టైంకి మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళంలేండి, లంచ్ టైంకే వెళ్తాము. ఇది వచ్చేసి భోజనానికి వెళ్ళే లైను. ఆ వైట్గా కనిపిస్తుంది కదా క్లాత్, ఖర్జూరం చెట్ల వెనకాల అది వచ్చేసి దర్శనానికి వెళ్ళే లైన్ అండి. మనం వాటి నుంచి లోపలికి వెళ్ళి ఇలా బయటకు వచ్చాము. తర్వాత ఇక్కడ కూడా ఒక స్క్రీన్ ఏర్పాటు చేశారు, అక్కడ కూడా కూర్చొని చూస్తున్నారండి. అలా బయట మూడు చోట్ల స్క్రీన్లు ఏర్పాటు చేశారు. మనం లోపలికి వచ్చాము, భోజనం పెట్టించుకుంటున్నాము. చాలా మంది ఉన్నారండి లోపల. చాలా త్వరగా అయిపోయేలాగా బాగా వడ్డిస్తున్నారు. ఇవేనండి మనకి భోజనంలో పెట్టిన ఐటమ్స్ వచ్చేసి. చాలా బాగుందండి ఫుడ్ మాత్రము. ఇక్కడ అందరూ కూడా మన వాళ్ళే సేవ చేయడానికి వచ్చారని చెప్పాను కదా, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఉన్నారు. ఆ బ్లూ డ్రెస్ వేసుకున్న వాళ్ళందరూ వాళ్ళేమాట. అల్లం చట్నీ, క్యారెట్ ఫ్రై, పప్పు, మిక్స్డ్ వెజిటేబుల్స్తో కర్రీ చేస్తారంట అది, ఇంకా మజ్జిగ చారు లాంటిది వేశారు. చాలా బాగుంది. రైస్ సాంబార్ వాళ్ళే తీసుకొచ్చి వడ్డించారు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ భజన బృందం తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయమని ఆల్రెడీ చెప్పాను కదా నేను. ఈ ఈ భజన బృందం వస్తున్నారు అని నేను ఈ అయ్యప్ప స్వామి పూజలకు సంబంధించి మెసేజ్ వచ్చినప్పుడు చూసి షాక్. వీళ్ళని ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నాను, ఇలా తీరుతుందా కోరిక అనిపించింది. ఇక్కడ జనం చూసారా ఎంతమంది ఉన్నారో, అసలు వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారా అనిపించింది. పాతిక వేల మంది పైనే వచ్చారంటండి. ఇక్కడ అయ్యప్ప స్వామి పూజ జరుగుతున్న దగ్గర ఎదురుగా ఇలా ధ్వజస్తంభం కూడా పెట్టారు. అసలు ఎలా చేశారా అనిపించింది. చూడండి, మెట్లు కూడా పెట్టారు. స్వామి స్వామి పద్దెనిమిది మెట్లు ఎక్కుతూ పైకి వెళ్ళి కూర్చున్నట్లు చాలా బాగుంది. అభిషేకం చేసినప్పుడు అవి వీడియోస్ తీసాను, కానీ నేను దూరం నుంచి తీయడం వల్ల నా ఫోన్ జూమ్ చేసినా కూడా పెద్ద నీట్గా రాదు, అందుకని అవి యాడ్ చేయలేదు నేను. తర్వాత వచ్చేసి మనకి అదే రోజు సాయంత్రం, అంటే మొదటి రోజు మేము ఈ పూజలకు వెళ్ళిన రోజు సాయంత్రం ఆ పద్దెనిమిది మెట్లకి దీపాలు వెలిగించి చాలా బాగా చేశారు. ఇది మధ్యాహ్నం టైము, ఈవినింగ్ అయ్యేసరికి ఆ పూజలన్నీ చేశారు. తర్వాత వచ్చి నేను ఆ భజన బృందం దగ్గర వరకు వెళ్ళి వీడియో తీసుకుని బయటకు వచ్చేసాక ఇక్కడ కిడ్స్ జోన్ దగ్గర ఇంకొకటి ఉంది కదా, స్క్రీన్ ఏర్పాటు చేశారు. అక్కడ చాలాసేపు కూర్చున్నాం. నైట్ అయిన తర్వాత పూజలు చేసినప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళాం. ఇప్పటివరకు భజన చేసిన భజన బృందానికి వచ్చేసి ఇక్కడ చిన్నగా గిఫ్ట్లు ఇస్తున్నారు. ఇది ఫస్ట్ రోజు, అంటే ఇరవై రెండవ తారీఖు జరిగింది ఇది ఆ రోజు అనమాట. ఇది ఇరవై మూడవ తారీఖున వచ్చేసి సింగర్ చిత్రగారు వచ్చారు. చిత్రగారు అన్న కూడా నాకు చాలా ఇష్టం, ఆవిడ కూడా చూద్దామని రెండో రోజు కూడా వెళ్ళాను. చూసారు కదా అక్కడ పూజలు చేస్తుంటే ఇక్కడ వచ్చేసి సాయంత్రం భోజనాలు జరుగుతున్నాయి. అంటే చపాతీలు అవి పెట్టారు ఇక్కడ. మేము సాయంత్రం అయితే తినలా, ఎందుకంటే మధ్యాహ్నమే లేట్గా తిన్నాం. అంటే మధ్యాహ్నం స్టార్ట్ అయ్యి ఈవినింగ్ ఫోర్ ఫైవ్ వరకు లంచ్ జరుగుతూనే ఉంది. తర్వాత మళ్ళీ వెంటనే ఇలా చపాతీలు రెడీ చేశారు వీళ్ళు. పద్దెనిమిది మెట్లకి పూజ చేశారు అన్నాను కదా, ఇదే అండి. ఇది మాత్రం కొంచెం దగ్గరగా వీడియో తీయడానికి కుదిరింది. అంటే నైట్ ఎయిట్ అయ్యేసరికి చేశారు ఈ పూజ. అప్పుడు కొంతమంది వెళ్ళిపోయారు, అందుకే ఇలా కుదిరింది మనకి. ఇక్కడ వచ్చేసి లక్ష్మీ అమ్మవారు, సరస్వతి, దుర్గా అమ్మవారికి పూజ చేశారు. కింద వచ్చేసి అయ్యప్ప స్వామి బొమ్మ పెయింట్తో వేశారన్నమాట. చాలా బాగుంది అది కూడా. ఏకత్తులు చూసారా, పెద్ద పెద్ద ఏకత్తులు పెట్టి పూజ మాత్రం చాలా బాగా చేశారు. డెకరేషన్ కూడా చూసారా ఎలా చేశారో. ఈ పూజ ఏంటి అన్నది నాకు తెలీదు, అమ్మవార్లకు పూజ చేశారా అన్నది మాత్రమే తెలుసు. వాళ్ళంతా కేరళ వాళ్ళు కదా, వాళ్ళ లాంగ్వేజ్లో చెప్పినా మనకు అర్థం కాదాయే, అందుకే నాకు అర్థం కాలేదు. మా హస్బెండ్ లేరని చెప్పాను కదా, ఈవినింగ్ వచ్చి ఆయన తీసుకువెళ్ళారు. అప్పటి వరకు నేను ఇక్కడ ఈ పూజలు అవి చూస్తూ ఉన్నాను. పూజ మాత్రం చాలా బాగా జరిగింది చూసారా. లైట్లు కూడా ఆఫ్ చేసి చూపించారు మనకి ఒకసారి. ఇలా.
ఎలా ఉంది అనేసి. ఇక్కడ మనం నైట్ అయిన తర్వాత తిరిగి వచ్చేస్తున్నాము. పూజలు అన్నీ అయిపోయిన తర్వాత అప్పటికే వాళ్ళు మళ్ళీ రేపటికి డెకరేషన్ చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చి డే టూ ఇది, అంటే రెండో రోజు కూడా వెళ్ళాం మేము ఈ పూజలకి అని చెప్పాను కదా. అప్పుడు ఆ రోజు కూడా ముందు రోజు ఎలా ఉన్నారో సేమ్ అలాగే ఉన్నారు. నవంబర్ ఇరవై రెండు ఇరవై మూడో తారీఖున జరిగిన ఈ పూజలు అదే రోజు ఎలా ఉన్నాయో చెప్పులు అది మొత్తం అలానే ఉందండి. బయట ట్రాఫిక్, దర్శనానికి వెళ్ళే జనం సేమ్ టు సేమ్. ముందు వచ్చాం కదా అని మళ్ళీ రోజు కూడా రాకుండా లేరు, అలానే వచ్చారు జనం. బాగా అనిపించిందండి నాకు మాత్రం అయ్యప్ప స్వామి పూజలు చూడడం. ఫస్ట్ రోజు వచ్చేసి నేను మా భాను మాత్రమే వెళ్ళాం. సెకండ్ డే వచ్చి తమ్ముడు, నేను, మా హస్బెండ్, భాను, ఇంకొక తెలుగు ఫ్యామిలీ వచ్చారు. మేమందరం కలిసి వెళ్ళాము. ఈ రోజు కూడా వినాయకుడి వారిని వీడియో తీశాను చిన్నగా. సేమ్ చూసారా జనం అలానే ఉన్నారు. ఈ రోజు వచ్చేసి చైర్స్ తీసేశారండి. ముందు రోజు వచ్చి క్రౌడ్ బాగా ఎక్కువ ఉంది కదా, చైర్స్ తీసేస్తే కొంచెం ఎక్కువ జనం కూర్చుంటారని తీసేశారు. ఇక్కడ కూర్చోలేని వాళ్ళందరూ మళ్ళీ బయటకు వెళ్ళి అక్కడ చైర్స్ వేశారు, అక్కడ కూర్చోవచ్చు, అలా ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ దర్శనం చేసుకోవడానికి దగ్గరికి వెళ్దాం రండి. నిన్న కూడా ఇలానే వెళ్ళాం కదా మేము. రెండు రోజులు కూడా ఈవెంట్కి నాకు బాగా కుదిరింది వెళ్ళటానికి అనిపించింది. ఇక్కడ వచ్చి కేరళ డప్పులు వాయిస్తున్నారు. నిన్న కూడా వెళ్ళే ఉన్నారు. కేరళ డప్పులు అనడమే తెలుసు నాకు, దీనికి వేరే పేరేమన్నా ఉంటే నాకు తెలియదు, అందుకే కేరళ డప్పులు అనే చెప్పాను. ఇక్కడ చూడండి దగ్గరకు వచ్చాం మనం, కానీ ఒక నిమిషం కూడా నిలబడనీయట్లేదండి. వీడియో తీద్దాము అంటే జరగండి జరగండి అంటున్నారు. ఎందుకంటే జనం అలా వస్తున్నారని, మరి వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకోవాలి కదా, అందుకని ఇంకేం చేస్తాం, వాళ్ళు జరగండి జరగండి అంటే వెళ్ళాలి కదా. మేము సెకండ్ డే కూడా లంచ్ చేసాము అక్కడ. సెకండ్ డే కూడా ముందు రోజులానే ఉంది ఫుడ్, సేమ్, కొంచెం కర్రీస్ మార్చారు అంతే. ఇవాళ కూడా అజ్మాన్ మైత్రి ఫామ్లోనే వంటలు చేసి తీసుకొచ్చారు. తర్వాత ఇక్కడ వచ్చేసి రైస్ ఒకటే ప్రిపేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మన సైడ్ బెల్లం తానుగలు చేసుకుంటారు కదా, సేమ్ అలానే ఉందంట టేస్ట్. ఆ రోజు నేను తినలేదు, అందుకనే ఎలా ఉంది అనేది చెప్పలేకపోయాను. ఇక్కడ వచ్చేసి చిత్రగారు పాటలు పాడుతున్నారు, చాలా బాగుందండి వినటానికి. నేను చిత్రగారిని ఇంకా ఆ భజన బృందాన్ని చూసినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇక్కడ చూడండి పిల్లలు ఏ రేంజ్లో చూస్తున్నారు ఫోన్లు. ఆ బుడ్డగాళ్ళు ఇద్దరు కలిసి మా వాడికి ఫోన్ చూపించట్లేదంట, ఎలా చూస్తున్నాడు మా వాడు. వీడు వచ్చేసి మా సిస్టర్ వాళ్ళ బాబు, వాడు చూడండి ఎలా చూస్తున్నాడో. వాళ్ళ పాపం చూపించట్లేదు మా వాడికి, చూసి చూసి వాడికి విసుకొచ్చి కాసేపు ఉండి వచ్చేసాడనమాట. ఇదేనండి అయ్యప్ప స్వామి మండల పూజలకు సంబంధించిన వీడియో. మండల మహోత్సవం అండి, చాలా బాగా జరిగిందండి. నేను ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్న భజన బృందాన్ని ఇంకా చిత్రగారిని చూసినందుకు చాలా సంతోషం అనిపించింది. ఈ మండల పూజ అయ్యప్ప స్వామి పూజ చూడడం ఇంకా సంతోషం అనిపించింది. ఫస్ట్ టైం యూఏఈలో చూడడం, నా చిన్నప్పుడు ఎప్పుడో చూసాను ఇలాంటి పూజలు, దుబాయ్లో ఫస్ట్ టైం చూడడం చాలా బాగా అనిపించింది నాకు. ఈ వీడియో ఫుల్ వీడియో చూసారనుకుంటున్నాను. చూసిన తర్వాత మీకు ఏమనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ తెలుగు అమ్మాయిని సపోర్ట్ చేయండి.